కెమెరా ఆన్ చేయడం తప్పు, మా ఆయన ఫస్ట్ క్రాఫ్ట్ సెట్ చేసేసుకుంటారు. ఇలా ఎంత మంది అబ్బాయిలు ఇలా ఉంటారో కామెంట్ చేయండి. ఈవెన్ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నవ్వుకుంటున్నారు. ఇదైతే నిన్నటి షార్ట్ కి కంటిన్యూషన్ అనమాట. జగదీష్ వచ్చాక ఇంకా చాలా బోర్ కొట్టినట్టు అనిపించింది మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉండి. సో అలా కొంచెం రెడీ అయ్యాను. ఈ టాప్ అయితే నాకు చాలా నచ్చింది. మోస్ట్ ఇంపార్టెంట్లీ దీన్ని ప్రింట్ భలే ఉంది వేసుకుంటే. యాక్చువల్లీ కాఫీ తాగితే మూడ్ సెట్ అవుతుందేమో అనుకున్నాము, బట్ ఇంట్లో లేదు కదా, మాకు Milk packet తెచ్చుకోవడానికి కూడా ఖాళీ లేదు. జగదీష్ తీసుకొచ్చేస్తా అంటే తోకల్లాగా మేము కూడా తయారయ్యామన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి కాఫీ ఎవరు పెట్టుకుంటారని బయట కాఫీ తాగేసాము. అలా ఒక చిన్న కాఫీ డేట్ విత్ my చిన్నోడు. యాక్చువల్లీ మేము చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకాలన్నమాట. ఎందుకో కొంచెం వెరైటీగా తినాలనిపించింది. కాఫీ తాగేసాం కదా, డిన్నర్ కి వెళ్దాం అని అనుకున్నాము. బట్ అలా అని కార్తీక మాసం నాన్ వెజ్ తినలేము, ఏం చేస్తే బాగుంటుందబ్బా అని సూపర్ మార్కెట్ కి అయితే వెళ్ళాము.
సో
చిన్నోడిని ఇలా షాపింగ్ ట్రాలీలో తీసుకొని వెళ్తుంటే భలే క్యూట్ గా అనిపించింది అసలు. అక్కడికి తీసుకొని వెళ్ళామో లేదో అక్కడ వర్క్ చేసే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు వాడిని. చెప్పా కదా చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకాలని, పన్నీర్, బ్రెడ్, మష్రూమ్స్ అన్ని తీసుకొచ్చుకున్నాము.
బ్రెడ్ వచ్చేటప్పుడు
వచ్చేటప్పుడు అయితే కొంచెం పానీపూరి తిన్నాం అనమాట. బట్ ఒకరి తర్వాత ఒకరు అనమాట, because ఇద్దరు ఒకేసారి తినడం అవ్వదు వీడితో. ఇంటికి వెళ్ళి చిన్నోడికి తినిపించేసిన తర్వాత పనీర్ చీజ్ కార్న్ శాండ్విచ్ చేసాం. అసలు సూపర్ గా వచ్చింది. రెసిపీ కావాలంటే కామెంట్, వీడియో నచ్చితే like, share, comment and subscribe.